తెలంగాణ రాష్ట్రం ఇస్తా అని మాట ఇచ్చి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా ఆంధ్రప్రదేశ్లో పార్టీ చచ్చిపోయినా తెలంగాణ రాష్ట్రంలో అధికారం కోల్పోయినా ఇచ్చిన మాటకు నిలబడి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది మన నాయకురాలు సోనియమ్మ ఆ సోనియమ్మ మన రంగారెడ్డి జిల్లాకు వచ్చి మన మధ్యలో కూర్చొని తెలంగాణ ప్రజలకు ఆరు గ్యారంటీలు ఇచ్చింది ఆ ఆరు గ్యారెంటీలను చూసి సోనియమ్మ మీద అభిమానంతో మీరు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం తెచ్చింది మీ కష్టాల మీ పోరాటాల నేపథ్యంలో ఏర్పడ్డ ఈ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీలను నిలబెట్టుకోవడానికి మేమందరం మహర్నిశలు కృషి చేస్తున్నాం ప్రతి నిమిషం ప్రతి క్షణం ప్రతిరోజు ప్రతి నెల ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఎట్లా అమలు చేయాలి పేదలకు ఎట్లా అందించాలన్న ఆలోచనే మా ఆలోచన డిసెంబర్ ఏడు తారీఖు నాడు అధికారాన్ని చేపడితే నలభై ఎనిమిది గంటల్లోనే రెండు రోజుల్లోనే రెండు పథకాలను అమలు చేసి ఆడబిడ్డలకు ఉచితంగా ఆర్టీసీ బస్సులు రవాణా సౌకర్యాన్ని కల్పించి ఇవాళ మేడారం జాతర సీతక్క దగ్గరికి వెళ్తే లక్షలాది మంది ఆడబిడ్డలకు ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని మన ప్రభుత్వం కల్పించింది ఆయన రాజీవ్ ఆరోగ్యశ్రీని దెబ్బతీసి పేదలకు వైద్యం అందించకుండా కేసీఆర్ కుట్ర చేస్తే ఇవాళ పది లక్షల రూపాయలతోని రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మళ్ళీ అమలు చేసి అపోలో యశోదా లాంటి ఆసుపత్రుల్లో ఇవాళ పేదవాడు బాజాపై వెళ్ళి వైద్యాన్ని తీసుకునే పరిస్థితి మళ్ళీ మన ప్రభుత్వం తీసుకొచ్చి ఇదే కాదు తెలంగాణ ఉద్యమం సందంగా బాగా చంద్రశేఖరరావు చెప్పిండు నీళ్లు నిధులు నియామకాలు ఈ తెలంగాణ రాష్ట్రానికి వస్తాయి తెలంగాణ వస్తే అని ఇవాళ నీళ్ల ముసుగులో నిధుల దోపిడీ జరిగింది నియామకాల ముసుగులో కుటుంబంలో ఉన్న వాళ్లకు అల్లుడికి కొడుకుకు బిడ్డకు పదవులు వచ్చినాయి సర్దకుని కొడుకుకి రాజ్యసభ వచ్చింది చుట్టపోనికి మంత్రి పదవులు వచ్చినాయి కానీ లక్షలాది మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగ నియామకాలు చేపట్టలే అందుకే మేమిచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నిరుద్యోగ యువకులకు రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని ఏదైతే మాట ఇచ్చినమో అధికారంలోకి వచ్చిన రెండు నెలలలోపు పాతిక వేల ఉద్యోగ నియామకాలు ఏ ఎల్బి స్టేడియంలో మేము బాధ్యత చేపట్టినమో మీరందరూ కష్టపడి మాకు ఉద్యోగాలు ఇస్తే ప్రమాణ స్వీకారం చేసినమో అదే ఎల్పీ స్టేడియంలో ఇరవై ఐదు వేల మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగ నియామక పత్రాలు మన ప్రభుత్వం ఇచ్చింది ఇది చూసి ఓర్వలేని కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు కవితారావు సంతోష్ రావు దయాకర్ రావు వినోద్ రావులందరూ కుట్ర వేసి కాంగ్రెస్ పార్టీ మీద శాపనార్థాలు పెడుతున్నారు నేను అడుగుతున్నా సోయలేని సన్నాసులను దద్దమ్మలను పేదోళ్ళ బిడ్డలకు మేము వేలాది ఉద్యోగాలు ఇస్తే మీ కడుపు మండిందా అని చెప్పి నేను అడుగుతున్నా నీ బిడ్డను నిజామా బండ కేజి కొట్టే ఆరు నెలలు తిరగకముందని నువ్వు ఎమ్మెల్సీ పదవి ఇచ్చినవు నీ చుట్టపని వినోద్ రావును కరీంనగర్ లో గోతి తీసి పాతి పెట్టే ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ ఇచ్చిన ఆరు నెలల మరి నీ కుటుంబానికి ప్రజలు బండకేసి కొడితే ఉద్యోగాలు ఇచ్చుకున్నావు కదా మా పేదల బిడ్డలు మా దళితుల బిడ్డలు మా గిరిజనుల బిడ్డలు మా ఆదివాసుల బిడ్డలు మా బలహీన వర్గాల బిడ్డలు మా మైనార్టీల బిడ్డలు నిరుపేదల బిడ్డలు పదేళ్ళు తల్లిదండ్రులు ఊర్లలో కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి అశోక్ నగర్ చౌరస్తాల్లో దిల్సు నగర్ చౌరస్తాల్లో కోచింగ్ సెంటర్లలో చదువులు చదివించుకొని వాళ్ళ పిల్లలు పదేళ్ళ నుంచి పెళ్లిళ్ళు కాక ఉద్యోగాలు లేక రోడ్ల మీద తిరుగుతుంటే ఏ ఒక్క రోజైనా నువ్వు ఆలోచన చేసిన వా చంద్రశేఖరరావు అని నేను అడుగుతున్నా ఇవాళ నీ బిడ్డలకు ఉద్యోగం లేకపోతే నీకు దుఃఖం వచ్చింది ఉన్న ఫలంగా వాళ్ళకు పదవులు గట్టబెట్టినవు మరి పదేళ్ళు పెళ్లిళ్ళు కాకుండా ఉద్యోగాలు లేకుండా పేదోళ్ళ బిడ్డలు రోడ్ల మీద నిరుద్యోగులకి తిరుగుతూ చెట్లకు ఉరేసుకొని చచ్చిపోతుంటే నువ్వు మనిషివా మానవ రూపంలో ఉన్న మృగాడివా కేసీఆర్ నువ్వు ఏ ఒక్క రోజైనా ఆ పేదోళ్ళ బిడ్డల గురించి ఆలోచన చేసినవా కానీ మేము మా ఇందిరమ్మ రాజ్యంలో అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుద్యోగ యువకులకు కావలసిన పాతిక వేల ఉద్యోగాలు ఇవాళ మేము నియామక పత్రాలు అందించినాం మార్చి రెండు నాడు మళ్ళొక ఆరు వేల ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం గ్రూప్ వన్ పరీక్షల్ని నోటిఫికేషన్ ఇచ్చినాం తొందరలోనే మెగా డిఏసీ నోటిఫికేషన్ ఇచ్చి గ్రామాలలో తండాలలో గూడాలలో పేదోళ్ళ పిల్లలకు చదువులు చెప్పించడానికి పద్ధతుల్లో నియామకం చేపట్టే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందని ఈ చేవెళ్ళ గడ్డ మీద నుంచి నేను చెప్తున్నా ఇవాళ నువ్వు ఉన్నప్పుడు పరీక్షా పత్రాలు జిరాక్స్ సెంటర్ల పల్లి బఠానీ అరాజు వచ్చి అమ్ముతుంటే సిగ్గులేనోడా ఏ ఒక్క రోజు అయినా ఆ దొంగల్ని అరెస్ట్ చేసినవా మేము వచ్చినాక బొక్కలు వేసినాం ఎవడైనా అట్లా చేస్తా అంటే అందుకే ఈ రోజు పేదోళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వడానికి పారదర్శకమైన నియామకాలు చేపట్టడానికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ని ప్రక్షాళన చేసినాం కోర్టులలో ఉన్న కేసులను పరిష్కరించి ఇవాళ వేలాది ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తీసుకున్నాం రోజైనా తండ్రి నోటైనా కొడుకు నోటైనా అల్లు నోటైనా బిడ్డ నోటైనా వాని చుట్టపని నోటైనా ఈ ప్రభుత్వం మంచి పని చేసింది ఈ పని మంచి చేసినందుకు మేము అభినందిస్తున్నామని ఒక్క రోజైనా మాట్లాడినరా పొద్దున్న లేస్తే గవే చెత్త మాటలు సొల్లు వాగుడు ఎప్పుడు ఇది పోతుందా ఎప్పుడు మేము కూసుంటామని ఒక ఆయన అంటాడు ఇది మూడు నెలలు కూడా ఉండదని ఇంకొక ఆయన అంటాడు ఆరు నెలలు కూడా ఉండదని నేను చెప్పదలుచుకున్న సన్నాసులను ఎవడైనా మూడు నెలలో ఆరు నెలలో ఈ ప్రభుత్వం ఉండదు అని గ్రామాలలోకి వస్తే మా కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని వ్యాప చెట్టు కట్టేసి లాగుల తొండలు ఇచ్చి కొడతారని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా ఆ సన్నాసు కూడా ఎన్నికల కంటే ముందు రేవంత్ రెడ్డి పేరు చెప్తే మూడు సీట్లు రాకపోతుండే నేను ఈ వేదిక మీద నుంచి ఆ సొల్లు వాగుడు వాగే కేర్ సవాలు విసురుతున్నా ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ను రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో సవాలు విసురుతున్నా నీ చేతనైతే దమ్ముంటే నువ్వు ముగోడు అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు గెలిచి చూపించు నీ అయ్యా నువ్వు వస్తావో నీ అయ్యోస్తాడో మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ నువ్వు అనుకుంటున్నావా అల్లాటప్పగాడని అల్లాటప్పగాళ్ళం కాదు పేరు చెప్పుకొని కుర్చీలో కూర్చోలేదు సన్నా చూడా కింది నుంచి కార్యకర్తగా కష్టపడి జెండాలు మోసి లాఠీ దెబ్బలు విని నీ అక్రమ కేసులు ఎదుర్కొని చెర్లపల్లి చెంచల్ కూడా జైల్లో మగ్గిన భయపడకుండా లొంగిపోకుండా నిటారుగా నిలబడి నిన్ను నీ అయ్యను నీ బావను బొంద పెట్టి ఇవాళ కుర్చీలో ఊసున్నాము ఈ కుర్చీ ఇనాం కింద వచ్చింది కాదు ఈ కుర్చీ అయ్య పేరు చెప్తే వచ్చింది కాదు బిడ్డ నల్లమల్ల అడవి నుంచి తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చి నీలాగటో నెత్తి మీద కాలు పెట్టి తొక్కి ఆ కుర్చీలో కూర్చోబెట్టిం మా కార్యకర్తలు ఇలా కుర్చీ ఉందంటే అది మా కార్యకర్తల త్యాగం ఇవాళ కుర్చీ ఉందంటే మా కార్యకర్తల పోరాటం ఈ కార్యకర్తలు ఇల్లు నా కండగా నిలబడ్డంత కాలం నన్ను భుజాల మీద మోసినంత కాలం నువ్వు కాదు నిన్ను పుట్టించిన నీ అయ్యే కాదు వాళ్ళ దేవుడు వచ్చినా ఈ కుర్చీని తాకలేరని నేను ఇవాళ చెప్పదలుచుకున్నా ఇవాళ ఆయన మాట్లాడుతుండు మేము సోషల్ మీడియా ఉంటే మేం గెలిచేటోళ్ళమని అరే సన్నా సోడా ఉన్న టీవీలన్నీ చుట్టపోలేవే కదరా మాకేమైనా టీవీ ఉందా మాకేమైనా పేపర్ ఉందా మా అయ్యా చూపించుకోవడానికి ఏమైనా టీవీ ఇచ్చిండా రాసుకోవడానికి ఏమైనా పేపర్ ఇచ్చిండా సొల్లు వాగుడు వాగడానికి మాకేమన్నా మైకులు ఇచ్చిండా సాయంత్రం పూట సేద ఇ జూబ్లీ లో సినిమా వాళ్ళ గెస్ట్ హౌస్ ఏమన్నా మాకు ఇచ్చిండా ఇచ్చిండా మా కార్యకర్తలు కష్టపడితే మా కార్యకర్తలు నిలబడి కొట్లాడితే మాకు ఇవాళ ఈ అధికారం వచ్చింది ఇవాళ నువ్వు చేసే తప్పుడు పనులు మా కార్యకర్తలు సోషల్ మీడియాలో పెట్టారు మాకు ఆ ట్యూబ్ అక్కర్లేదు ఈ ట్యూబ్ అక్కర్లేదు ఏ ట్యూబ్ అక్కర్లేదు బిడ్డ నీ లైట్ వాళ్ళ కొట్టే బాధ్యత మాత్రం మేము తీసుకుంటాం ఆయన చివరికి దివాలా చెడి యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటాం అంటున్నాడు అట్లనే కృష్ణానగర్లో తన బ్రోకర్ దంద కూడా పెట్టుకో అది ఇది రెండు కలిస్తే బాగానే నడుస్తుంది నీ వ్యాపారం ఇప్పటికూడా సిగ్గురాలే వాళ్ళ కుటుంబం తోసుకుంటే తెలంగాణ ప్రజలు చెప్పు తీసుకొని కొట్టినారన్న సంగతి ఆయనకు అర్థం కాలే పదేళ్ళు అడవి పందుల్లాక చెరుకు తోట మీద పడి అడవి పందులు తిన్నట్టు మా వికారాబాద్ పరిధి తాండూరు ప్రాంతంలో పల్లి సేను వేసుకుంటే అడవి పందులు రాత్రిపూట సేను మీద పడితే ఆ పంట కాపాడుకోనికి మా రైతులు కరెంటు తీగలు పెట్టి కాపాడుకుంటున్నారు అట్లనే తెలంగాణ ప్రజలు అడవి పందుల్లాక తెలంగాణ మీద తెగమెక్కుతుంటే కరెంటు వైర్లు పెట్టి మిమ్మల్ని కరెంటు తీగలకు బలిచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి అందుకే మిత్రులారా ఇవాళ నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా సోని అమ్మ మాట ఇచ్చిందంటే అది శిలా శాసనం సోని గారు ఏదైతే మాట ఇస్తే అది శిలా శాసనం ఆ శిలా శాసనాన్ని అమలు చేయడానికి మా ఊపిరి పోయినా మా రక్తం దారబూసేన అమలు చేసే బాధ్యత నా మంత్రివర్గం నా మిత్రులందరూ కలిసి తీసుకుంటాం ఇవాళ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది అందుకే ఆరు గ్యారంటీల డిసెంబర్ తొమ్మిది నాడు ఆర్టీసీ బస్సు రాజీవ్ ఆరోగ్యశ్రీ అమలు చేస్తే ఇవాళ మా పేదల ఆనాడు కట్టెల పొయ్యితో కన్నీళ్లతో క్యాన్సర్ వచ్చి చచ్చిపోతున్న ఆడబిడ్డలకు ఆ ఎల్ల యూపీఏ ప్రభుత్వంలో సోని అమ్మ దీపం పథకం ద్వారా గ్యాస్ పోయి సిలిండర్ ఇచ్చి నాలుగు వందలకే ఆ ఎల్ల సిలిండర్ ఇచ్చింది కానీ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చి కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు వందల రూపాయల సిలిండర్ పన్నెండు వందల రూపాయలు వేసి మా పేద ఆడబిడ్డలు దోసుకుంటుంటే సోని అమ్మ రంగారెడ్డి జిల్లాలో తుక్కుగూడలో మాట ఇచ్చింది అధికారంలోకి వచ్చిన ఎంబడే మా వాళ్ళకు ఆదేశాలు ఇస్తున్నా ఐదు వందలకే సిలిండర్ ఇస్తామని సోని అమ్మ మాట ఇచ్చింది ఆ అమ్మ సోని అమ్మ ఇచ్చిన మాటను దృష్టిలో పెట్టుకొని ఇవాళ చేవేళ్లలో ఈ గొప్ప పథకాన్ని ఆమె బిడ్డ మన నాయకురాలు ప్రియాంక గాంధీ గారి చేత ప్రారంభించాలని ఈ ఏర్పాట్లు అన్ని చేసుకున్నాం మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం కానీ మహబూబ్ నగర్ జిల్లాలో శాసన మండలి ఎన్నికలు ఉండి ఎన్నికల కోడ్ వచ్చి ఆ కార్యక్రమాన్ని ఈ వేదిక మీద చేసుకోలేక సచివాలయంలోనే ఈ రోజు ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించి అదే విధంగా ప్రతి పేదవాడి ఇంట్లో వెలుగులు ఉండాలి ఫ్యాన్ ఉండాలి ఫ్రిడ్జ్ ఉండాలి టీవీ ఉండాలి ఆ టీవీలకు ఉచితంగా కరెంటు రావాలి అని ప్రతి పేదవాడికి రెండు వందల యూనిట్లు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబానికి ఉచిత కరెంటు ఇవ్వాలి అని ఇయాలని ప్రారంభించిన ఇయాల మిత్రులారా వివిధ నియోజకవర్గాల నుంచి మా ఆడబిడ్డలు వచ్చాను ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్పుద్దో మా అన్న రేవంత్ అన్న ఏం చెప్పదలుచుకున్నాడో ఇని గ్రామాలకు వెళ్ళి ఇంటింటికి పోయి ప్రతి ఆడబిడ్డకు చెప్పాలని వివిధ ప్రాంతాల నుంచి మా ఆడబిడ్డలు మా చెల్లెండు మా అక్కలు వచ్చారు అక్క మీరు ఒక్కటే మాట చెప్పండి మీ సోదరుడిగా మీ కష్టాలు తీర్చే బాధ్యత నాది మా లక్ష్మి గ్రూపులను బలోపేతం చేసి మీరు లక్ష్యాధికారులు కాదు మిమ్మల్ని కోటీశ్వరులను చేసే బాధ్యత ఇందిరమ్మ రాజ్యం తీసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ ఆ బాధ్యతను తీసుకుంటుందని నేను తెలియజేస్తున్నా అందుకే ఇలా ప్రతి పేద కుటుంబానికి సిలిండర్ గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నాం ప్రతి ఆడబిడ్డకు కట్టెల పొయ్యి నుంచి విముక్తి కలిగిస్తాం ఏ ఆడబిడ్డ కంట్లో కన్నీళ్లు రావద్దు ఆ కుటుంబం సంతోషంతో పండుగ చేసుకోవాలి అంటే ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వాలి అని మన ప్రభుత్వం ఈ నుంచే ప్రారంభించింది నలభై లక్షల మంది అరువులైన ఇంకా ఎవరికైనా రాకపోతే ఎంఆర్ఓ దగ్గరకో ఎంపీడీఓ దగ్గరకో వెళ్ళి మీ గ్యాస్ కనెక్షన్ మీ రేషన్ కార్డు లేకపోతే మీ ఆధార్ కార్డు చూపించండి మీకు అందరికి ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వానికి ఇందిరమ్మ ప్రభుత్వం అని నేను తెలియజేస్తున్నా ఎవరైనా మీకు రాలేదంటే ఆందోళన చెందకండి అక్కనే కూర్చొని అధికారులను అడగండి మాకెందుకు రాలేదు మా రేషన్ కార్డు మా గ్యాస్ కనెక్షన్ మా ఆధార్ కార్డు ఇది మా రేవంత్ అన్న చెప్పాడు మాకు వస్తుంది ఇవ్వండి అని మీరు అడగండి మీకు ఇప్పించే బాధ్యత పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తీసుకుంటారు ఆ నగదు బదిలీ చేసే బాధ్యత పెద్దలు బట్టి విక్రమార్క గారు తీసుకుంటారు బట్టి విక్రమార్క గారు రోజు పొద్దున సాయంత్రం కూడుతూ ఉన్నాడు కూడికలు కూడుతూ ఉన్నాడు ఏమన్నా తక్కువైతుందా ఎక్కువైతుందా నేను అన్నా అన్న ఇది పేదోళ్ళది కదా జర లెక్కలు తక్కువ చేయ పైసలు వంచవే అని అన్న కూడా అవును ఇది నిజమే పేదోళ్ళకి ఇవ్వాల్సిందే కొంచెం అయితే అన్న చూద్దాం కానీ ముందైతే వీళ్ళకి ఇద్దామని ఇవాళ రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్కు అదే విధంగా ఐదు వందల రూపాయలకు సిలిండర్కు సంతకం పెట్టిండు నగదు ఇవ్వడానికి ఒప్పుకున్నాడు మరి మీరందరూ మా బట్టన్నకు ఉత్తమన కిద్ద ఎత్తున చప్పట్టు కొట్టురు మా ప్రెసోలు కొడతలేరు సిలిండర్ వద్దా మీకు మీ మీ ఇంట్లో కరెంటు తీసుకోరా నాకు తెలిసి చాలా మంది మా తెలంగాణ బిడ్డలు పేదోళ్ళే తెల్ల రేషన్ కార్డు వాళ్ళే ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులు మీకు కూడా ఇష్టం మీరు కూడా ఈ సంతోషంలో పాల్గొనండి తెలంగాణ ఉద్యమంలో ఎట్లా పాల్గొన్నారో గిల్లా కూడా పాల్గొన ఇది మంచి పని ఇది రాజకీయం కాదు ఇది పేదలకు సంక్షేమం అందులో మీరు కూడా సహకరించాలి మీరు కూడా అందులో భాగస్వాములే కాబట్టి ప్రసోళ్ళ కోసం కూడా సార్ చప్పట్లు కొట్టిరాయాలి కొట్టలేరు అదేవిధంగా మిత్రులారా ఇక మీరు అనుకుంటుండొచ్చు మా కార్యకర్తలు కాపక్క నువ్వు నువ్వు గాడ కూడా వచ్చినప్పుడు ఇద్దరు అడిగారు సార్ మరి నువ్వు ముఖ్యమంత్రి అవుతుంది మరి మా సంగతి ఏందని నేను ఒక మాట చెప్పదలుచుకున్నా మీ కష్టంతో మీ శ్రమతో మేము ఇక్కడికి వచ్చినాం ఈ వేదిక మీద ఉన్న ఎవ్వరం మేము సొంతంగా నాయకులం అయినోళ్ళు కాదు మీరు కష్టం చేస్తేనే మేము వాళ్ళం మరి మన కండ్ల ముందర ఇప్పుడే పార్లమెంట్ ఎలక్షన్ ఉంది పార్లమెంట్ ఎన్నికల్లో మీరు కష్టపడితేనే ఢిల్లీకి పద్నాలుగు మందిని దోలుతాం మనం ఇలా ఇప్పుడేంది పేడమూర్తి పోడిలింగానికి సవాల్ ఇస్తుంది ఒక్క సీట్ కూడా నీకు రాని అని మరి ఇది నా ఒక్కంతో అవుతుందా మీ అందరు సహకరిస్తేనే కదా మీరందరు తోడుంటేనే కదా మరి మీరందరు కష్టపడితే తోడు తోడుంటే రేపటి ఎన్నికల్లో మీరు కట్టపట్టుకొని తిరిగితే పద్నాలుగు ఎంపీలను గెలిపించే బాధ్యత సోనియామ్మకు మేము మాటిస్తాం మనం అందరం కష్టపడదాం కానీ అంతటితో మన బాధ్యత తీరలే వాస్తవంగా నా బాధ్యత ఎంపీలను గెలిపించడంతో తీరలే మా మంత్రుల బాధ్యత ఎంపీ ఎన్నికలతో తీరలే అసలైన బాధ్యత క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు సర్పంచులుగా ఎంపీటీసీలుగా జడ్పీటీసీలుగా జిల్లా పరిషత్ చైర్మన్లుగా మండల పరిషత్ అధ్యక్షులుగా మిమ్మల్ని గెలిపించినప్పుడు వార్డు మెంబర్లుగా ప్రతి హోదాలో కార్యకర్తల్ని గెలిపించినప్పుడే నిజమైన కాంగ్రెస్ పార్టీ నాయకులం రాబోయే ఎన్నికల్లో మీకోసం మిమ్మల్ని గెలిపించడం కోసం ఈ ప్రభుత్వం మా నాయకత్వం పనిచేస్తుందని చెప్పి నేను ప్రతి కార్యకర్తకి నేను మాట ఏదర్చుకున్నా ఎవరైతే కష్టపడ్డారో ఎవరైతే నష్టపోయినరో ఎవరైతే పార్టీ జెండాను మోసినో ఆ కార్యకర్తల్ని వాళ్ళ అర్హతను వాళ్ళ అవకాశాన్ని బట్టి వార్డు మెంబర్లుగా సర్పంచులుగా ఎంపీటీసీలుగా ఎంపీపీలుగా జిల్లా పరిషత్ చైర్మన్లుగా గెలిపించే బాధ్యత నాది మా అందరిది అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్న మిత్రులారా అదే విధంగా రామోహనా అందిస్తున్నాడు పక్క నుంచి అన్నా ఇప్పుడు పథకాలల్లో మనం గ్రామాలల్లో ఇందిరామ కమిటీలు వేయాలి ఎందుకంటే కష్టపడ్డోళ్ళ చేతులు ఉంటే ఊర్లో ఎవరికేమి ఇవ్వాలనో తెలుస్తుంది ఆల్రెడీ పాత పది ఉమ్మడి జిల్లాలకు పది మంది ఇన్చార్జ్ మంత్రులనుసిన మీ మీ నియోజకవర్గాల నుంచి ప్రతి గ్రామం నుండి ఐదైదు మందిని సభ్యులను వివిధ సామాజిక వర్గాల నుంచి మీరు మీ ఎమ్మెల్యే ద్వారా సంతకం పెట్టి ఇన్చార్జ్ మంత్రికి ఇవ్వండి ఇందిరమ్మ కమిటీలనేసి ఇండ్లైనా పెన్షన్ అయినా సిలిండర్ అయినా ఏ పథకమైనా మీ ద్వారా పేదలకు చేర్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారా చాలా మంది అధికారం వచ్చిన తర్వాత కార్యకర్తలను మర్చిపోతారని ఉంది కానీ నేను కార్యకర్తలకు నాయకుని నేను మీలో ఒక్కడిని మీ గురించి ఆలోచన చేస్తా ఏ కార్యకర్తలు అయితే ఈ పార్టీని అధికారంలోకి తెచ్చింద్రో ఆ కార్యకర్తలను గెలిపించే వరకు మీకు అండగా నిలబడతా మీకు తోడుగా ఉంటా మీకోసం పనిచేస్తా మిమ్మల్ని కలుస్తా మీరు రోజుని రి డెబ్బై ఐదు రోజుల్లో ఏ ఒక్క రోజు ఏ ఒక్క గంట సెలవు తీసుకోలే రోజుకు పద్దెనిమిది గంటలు పని చేస్తూనే ఉన్నాం ఎవరు వచ్చినా కలుస్తూనే ఉన్నా అట్లని అందరిని కలిసినా నేను అనలేను వేలాది మంది అభిమానంతో ఏం పని లేకపోయినా అన్నను ఒకసారి కలిసిపోదామని వస్తున్నారు కొన్నిసార్లు అధికారులు ఎట్లుంటారు ప్రారంభోత్సవాలు నేను అడుగు సార్ అంటారు కొన్నిసార్లు సచివాలయంలో తలుపులు పెట్టి సార్ లోపల సమీక్షలు అంటారు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి ఏదున్నా అంతిమంగా కార్యకర్తలు ఏం కోరుకుంటున్నో కార్యకర్తల కోసం పనిచేయడమే నా బాధ్యత నాయకుడుగా అందుకే మిత్రులారా మళ్ళీ జిల్లాలు నియోజకవర్గాలు తిరగడానికి నేను వస్తా మీ మధ్యలో ఉంటా మీతో కూర్చుంటా మీతో మాట్లాడతా మీరు మీరేం మీరు మీరేం ఆలోచన చేస్తున్నారో ఏ విధంగా రాష్ట్రాన్ని మీరు అభివృద్ధి పదం వైపు నడపాలనుకుంటున్నారో మీ ఆలోచనలు తీసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది పదే పదే బీజేపీ వాళ్ళు అంటున్నారు మాది గుజరాత్ మోడల్ అని గుజరాత్ మోడల్ అంటే ఏందే ఊర్లో ఉన్న వాళ్ళందరూ తగిలబెట్టుడా ఇతర రాష్ట్రాలలో పెట్టుబడులు ఉంటే వాళ్ళని బెదిరించి మీ రాష్ట్రానికి గుంజుకపోవుడా గుజరాత్ మోడల్ అంటే ఏందా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు ఎవరికైనా ఉద్యోగం ఇచ్చిందా రైతు ఆదాయాన్ని రెండింతలు చేస్తామన్నారు రైతు ఆదాయం రెండింతలు చేయలేదు కానీ ఢిల్లీలో మాత్రం ధర్నా చేస్తున్న రైతులను కాల్చి సంపేసింది ఇదా గుజరాత్ మోడల్ ఇదా మీరు చెప్తున్నది నరేంద్ర మోడీ గారు మోడల్ అడిగేటోడు లేడు కదా అని బెదిరించి రుబాబ్తో దబాయించి బతకాలనుకుంటున్నారు అనుకుంటున్నారు బీజేపీ వాళ్ళు నిన్న బీజేపీ వాళ్ళు మోడీని ప్రధానమంత్రిని చేయాలి ఇప్పటి వరకు ఏమున్నాడా మోడీ ప్రధానమంత్రి లేడా ఆయన మన ముఖ్యమంత్రి ఉన్నాడా పదేళ్ల నుంచి దేశానికి ప్రధానమంత్రి ఆయనే కదా మరి ఆయన ఎందుకు చేయలే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అంటే ఇప్పటికీ దేశంలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం ఉండే రైతుల ఆదాయం రెండింతలు చేస్తాడు కానీ మా ఊర్లో ఒడ్లు ఇస్తే కొన్నిటోళ్ళు లేడు మా తాండూరుల కందులు వస్తే పట్టేటోళ్ళు లేడు ఎట్లా బతకాలి అభివృద్ధి అన్నారు ఏం అభివృద్ధి అని నేను అడుగుతున్నా రానైతే చేవెళ్ళ నుంచి చేవెళ్ళ వరకు నీళ్లు తేవాలని ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ చెవెళ్లలో శిలా పలకం వేస్తే పడవ పెట్టించండికి ఇచ్చిండు కేసీఆర్ ఈ బీజేపీ వాళ్ళు ఏమన్నా చెప్పి కేసీఆర్ చేవెల్ల వికారాబాద్ తాండూరు పరిగి ఈ ప్రాంతాలకు గోదావరి జలాలు ఇవ్వాలి ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలని ఎప్పుడు చెప్పిండా నిన్న మన్నటి వరకు ఈ కేడి ఆ మోడీ కలిసే అంటగా ఆగింది కదా అల్లం బెల్లం లెక్క అల్లాయి పల్లాయి చేసుకోరు కదా వాళ్ళిద్దరూ చేయలేదా మరి ఇయ్యాలా మేమిద్దరం వేరే మాకు ఒకరంటే ఒకరు సరిపోదని నాటకాలు ఆడుతు ఇది నమ్మాలని అని నేను అడుగుతున్నా ఒకవేళ వాళ్ళ ఇద్దరి మధ్యలో పొత్తు లేకపోతే చీకట్ల ఒప్పందం లేకపోతే కేటీఆర్ను ముఖ్యమంత్రి చేయడానికి కేసీఆర్ మోడీ నేందుకు అడిగిండే ఇది నేను చెప్పిన మోడే కదా చెప్పింది కేసీఆర్ వచ్చి నన్ను అడిగిండీ ఎవడే కేసీఆర్కి ఇంటి పెద్ద కుల పెద్ద నరేంద్ర మోడే కదా ఇప్పుడు వాళ్ళు ఇంటి పంచాయతీ తీసుకొని పోయి మోడీకి చెప్పిండంటే వాళ్ళ కుల పెద్ద ఎవడు మోడే కదా మరి ఆ మోడీ కేడీ అలా కాంగ్రెస్ని దట్టుకోవాలంటే సీకట్ల కలిసి ఉండాలి పొద్దుటూట కొట్లాడినట్టు ఉండాలని నాటకాలు వేస్తూ ఈ నాటకంకింత తెలంగాణ పిల్లలకు అర్థం కాదా మనం అంత అమాయకులమా గుజరాత్ నుంచి వచ్చి ఆయన జోలు చెప్తే వినడానికి ఏంది గుజరాత్ మాడాలని అని నేను అడుగుతున్నా గుజరాత్ మోడల్ అయితే రైతుల ఆదాయం రెండింతలు కావాలి గుజరాత్ మాడాలంటే అంటే ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి గుజరాత్ మోడల్ అంటే ప్రతి పేదవాడికి ప్రధానమంత్రి ఇల్లు కట్టించి ఉండాలి గుజరాత్ మోడల్ అంటే సాగునీటి ప్రాజెక్టులు పూర్తి కావాలి కానీ ఇవేవి జరగలేదు ఇంకేం మోడల్ గుజరాత్ మోడల్ ఆ గుజరాత్ మోడల్ పదేళ్ళు దేశంలో అమలు చేసిర్రు గుజరాత్ మోడల్ అంటే పార్టీలను జీర్చడం ప్రభుత్వాలను బడగొట్టడం ఎన్నికలను కింద పడేసుడు మాటిన నూనె పెట్టుడు మన మీటింగ్ ఉందంటే మనం ఎన్ఎస్ఈ వాళ్ళనో యూత్ కాంగ్రెస్లోనో మహిళా కాంగ్రెస్ లోనో లేకపోతే ఎస్టీ డిపార్ట్మెంటో ఎస్సీ డిపార్ట్మెంట్ లో ముందు తోలుతాం అరే పిల్లలు వచ్చే వచ్చేవారం మీటింగ్ ఉందని కానీ మోడీ ఎవరిని దోల్తాడే ఈడీ తోలుతాడు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని దోల్తాడు సిబిఐ వాళ్ళని దోల్తాడు అరే పోర్రబాయి ఆ ఊర్లో వీడి వీడి నాయకులు ఉన్న వాళ్ళని తీసి కేసులు పెట్టురి మళ్ళీ తర్వాత మా పార్టీలో చేర్చుకుంటామని ఇది గుజరాత్ మోడల్ అంటే ఇక ఇక్కడ ఒక నాయకుడు ఉన్నాడు బీజేపీలో మనిషి మంచోడే కానీ పార్టీ సక్కనైంది కాదు వేసినా దండిగా అవుతుంది ఎందుకంటే ఆయనకి ఒక్కోటేసినా కూడా దండిగా అయిపోతుంది అది ఎందుకంటే ఆయన మాట ఎవరైనా ఆయనే చెప్పిండు మేము ఏదో ఆశించి అండకపోయినాం కవితం తీసి జైలు వేస్తారు అనుకోని లోపడిపోయినాక అదేం లేదని చెప్పింది పెద్ద మంచిగా చెప్పిండు కదా ఇక ఉన్నది ఉన్నట్టు కులం కులం చెప్పిండి ఆయన ఓటేసి కూడా దండగానే అందుకే ఇవాళ ఈ చేవల్ల పార్లమెంటు నియోజకవర్గంలో పార్టీ నిర్ణయించి ఎవరిని ఎంపీగా ఇక్కడ అభ్యర్థిని ప్రకటించినా అత్యధిక మెజార్టీతో గెలిపించండి ఈ తెలంగాణ ప్రాంతాన్ని చేవెళ్ల ప్రాజెక్టును పూర్తి చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించి ప్రతి ఎకరాకు నీళ్ళిచ్చే బాధ్యత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా తీసుకునే బాధ్యత నాది ఈ వికారాబాద్ ఈ ప్రాంతం జిల్లాలో ఇక్కడి నుంచి ఎన్నికైన నేను ఇవాళ రాష్ట్రంలో అందరు కలిసి నాకు అవకాశం ఇచ్చిండ్రు ముఖ్యమంత్రిగా తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించే బాధ్యత నేను తీసుకుంటా ఇవాళ ఈ జిల్లాలో కార్యకర్తలకు అండగా ఉండడానికి పెద్దలు మహేందర్ అన్న ఈరోజు మన మధ్యలో ఉన్నాడు సునీతమ్మ ఉంది మహేందర్ అన్న కంటే సునీతమ్మ కార్యకర్తలు ఎట్లా అండగా నిలబడుతుందో మూడు సార్లు జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా ఎన్నికైందంటే మీ అభిమానంతో ఇవాళ నాయకురాలుగా మీ ముందు నిలబడ్డది భవిష్యత్తులో రామ్మోహన్ రెడ్డితో పాటు అదేవిధంగా పార్టీలో ప్రసాద్ గారితో పాటు మనోహర్ రెడ్డితో పాటు మీకు మహేందర్ రెడ్డి గారు సునీతమ్మ కూడా మీకు అండగా ఉంటారు మాది బాధ్యత మిమ్మల్ని కాపాడుకునేది రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మిమ్మల్ని గెలిపించి కానీ ఈ పార్టీ అప్పటికి గెలిచినట్టుగా భావించదు మీరు గెలిచినప్పుడే నిజమైన గెలుపు అందుకే గ్రామాలల్లో కార్యకర్తలు ఎవరు కూడా ధైర్యం కోల్పోవద్దు ప్రతి ఇంటికి వెళ్ళండి ప్రతి తలుపు తట్టండి ప్రతి గుండెకు చేరండి మన అభయస్ ఆరు గ్యారెంటీలను వివరించండి ఎవరికి రాకున్నా అడిగి వాళ్ళ పేర్లు రాసుకొని వచ్చి వాళ్ళకి ఆ పథకాలు ఇప్పించండి సిలిండర్ అయినా ఉచిత కరెంట్ అయినా ఆరోగ్యశ్రీ పథకం అయినా ఆర్టీసీ బస్సు అయినా ఇంటింటికి పోండి వాళ్ళని అడగండి రానోళ్ళు ఉంటే రాసుకొని రాండి వాళ్ళకి ఇప్పించండి వాళ్ళే మనల్ని కష్టపడి గెలిపిస్తారని చెప్పి మీకందరికి తెలియజేస్తున్నా ఈ కార్యక్రమాలు చేపట్టడానికి ఈ అభివృద్ధి పథకాలను ఇంటింటికి తీసుకెళ్లడానికి మీరు అంత అని నేను అడుగుతున్నా మిత్రులారా సిద్ధమేనా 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 టిఆర్ఎస్ ను బండ కేసు కొడతామనే దానికి సిద్ధమేనా ఒక్క సీటు కూడా ఈ తెలంగాణలో జెండా ఎగరనీ మాటకు మీరందరు సిద్ధమేనా సిద్ధమేనా సిద్ధమన్నోళ్ళందరూ అన్న పైకెత్తండి జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ ధన్యవాదాలు మిత్రులారా చాలా దూరం నుంచి వచ్చిండ్రు జాగ్రత్తగా గ్రామాలకు వెళ్ళండి స్పీడ్ గా పోయో తొందర పడో ఎలాంటి ప్రమాదాలు జరగొద్దు అందరూ జాగ్రత్తగా చేరుకోండి మొత్తం తెలంగాణ నలుమూలల మళ్ళీ తిరుగుతాను తొందరలోనే కార్యాచరణ తీసుకొని మీ దగ్గరికి మీ ప్రాంతాలకు వస్తాను తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా